అందరికీ నమస్కారం. రేపు 31 డిసెంబర్ మన 2024 సంవత్సరం ఎండ్ కాబట్టి మీ అందరికీ పబ్లిక్కి రిక్వెస్ట్ మన పోలీస్ సైడ్ నుంచి, ఈ పబ్లిక్ ప్లేసెస్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వెహికల్ ర్యాష్గా డ్రైవ్ చేయడం, తర్వాత యాక్సిడెంట్, ఇది ప్రతి సంవత్సరం నడుస్తుంది. సో ఈ సంవత్సరం మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్లో ఒక special drunk and drive checking, తర్వాత ఈ ర్యాష్ స్పీడీ వెహికల్ పైన కూడా యాక్షన్ చేస్తాము. సో రేపు ఈ 31st ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ మన టార్గెట్ అంటే ఈ 31stలో ఒకటి కూడా యాక్సిడెంట్ జరగకుండా ఇది కంప్లీట్ కావాలి. సో దీని గురించి నేను పోలీస్ సైడ్ నుంచి అందరు ప్రజలు రిక్వెస్ట్ చేస్తున్నాము, అన్నెసరీ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వెహికల్ డ్రైవ్ చేయవద్దు. తర్వాత స్పీడ్లో ర్యాష్లో వెహికల్ డ్రైవ్ చేయవద్దు. మీరు మీ ఇంటికి మీ సెలబ్రేషన్ చేయండి. అన్నెసరీ నైట్ టైంలో రోడ్ పైన వచ్చి unnecessary rash and speedy vehicle drive చేయవద్దు. మీ లైఫ్ చాలా ప్రీషియస్ అండ్ ఇంపార్టెంట్ ఉంది, మీ ఫ్యామిలీ గురించి, సొసైటీ గురించి. సో అందరూ ఇది కొంచెం ప్రికాషన్ తీసుకోవాలి. అండ్ మీ అందరికీ ప్రజలకి మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ సైడ్ నుంచి నూతన వర్ష శుభాకాంక్షలు. Thank you.